Hello friends, welcome back to Student Badi YouTube channel. నేను మీ రాజ్ కుమార్. మనకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంతో అయిపోతున్నాయి నోటిఫికేషన్లు, పరీక్షలు అన్నీ అయిపోయినాయి. సో మనకు రెండు వేల ఇరవై ఐదు జాబ్ క్యాలెండర్ ఎలా ఉండబోతుందన్న విషయాలు, అలాగే రిజల్ట్, అలాగే టెట్ డిఎస్సికి సంబంధించిన అన్ని విషయాలు అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే, అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తున్నట్టయితే మనకు టెట్ నోటిఫికేషన్ ఎగ్జామ్ షెడ్యూల్ కూడా అయితే రిలీజ్ అయింది. జనవరి రెండో తారీఖు నుంచి జనవరి ఇరవై తారీఖు వరకు పేపర్ వన్, పేపర్ టూ జిల్లాల వారీగా అయితే షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దాని ప్రకారం అయితే మనకు టెట్ ఎగ్జామినేషన్ అయితే అయిపోతుంది. సో ఈరోజు ఒక ఆర్టికల్, న్యూస్ ఆర్టికల్ రావడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ తర్వాతనే నోటిఫికేషన్లు విడుదల చేస్తామని చెప్పి అయితే దాని యొక్క మెయిన్ ఉద్దేశం ఉంది. సో ఈ ఎస్సీ వర్గీకరణ అనేది నెక్స్ట్ అసెంబ్లీలో మాట్లాడి దాన్ని తీర్మానం చేసి ఒక చట్టం తీసుకొచ్చి తీర్మానం చేసిన తర్వాత సో ఎక్కడెక్కడ డిసైడ్ అయిపోయిన తర్వాత నోటిఫికేషన్లు విడుదల చేస్తామని చెప్పి అంటారు. సో దానికంటే ముందుగా మనకైతే జాబ్ క్యాలెండర్ ప్రకారం అయితే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ పడుతుంది. సో మరి ఈ డిఎస్సి నోటిఫికేషన్ లేట్ అవుతుందా అంటే సో కొంచెం లేట్ అయినా కానీ మనకి ఇప్పుడు జనవరి ఇరవై వరకు టెట్ అయిపోతుంది కాబట్టి ఒక వన్ మంత్ అటు ఇటు అయినా కానీ మనకు కొంచెం ప్రిపరేషన్కు టైం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా పడుతుంది, కానీ కొంచెం లేట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ తర్వాత వేస్తామంటారు, లేకపోతే కరెక్ట్ డేట్కి కూడా వేయచ్చు ప్రభుత్వం అనేది. సో ఇది టెట్కు డిఎస్సికి సంబంధించింది. ఇక నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే మనకు విఆర్ఓ వ్యవస్థ, విఆర్ఓకు సంబంధించిన జాబ్లు, రెవెన్యూ వ్యవస్థ అనేది మళ్ళీ తీసుకొస్తామని చెప్పి అయితే ప్రభుత్వం నిర్ణయించింది. సో దానికి తగ్గట్టుగా పోస్టులు విడుదల చేస్తామని చెప్పి దానిపై విధి విధానాలు, దానిపైన చట్టాలు కూడా మళ్ళీ తీసుకొస్తామని ఈ రెవెన్యూ వ్యవస్థ విఆర్ఓను జేఆర్ఓగా జూనియర్ రెవెన్యూ ఆఫీ జూనియర్ రెవెన్యూ ఆఫీసర్గా తీర్చిదిద్దుతామని చెప్పి ఇంకా కొంతమందికి అవకాశాలు, జాబ్లు వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు మనకు forest beat officer exam notification కూడా పడే అవకాశం ఉంది. అలాగే పోలీస్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ పడే అవకాశం ఉంది. దాంతోపాటు group one, group two, group త్రీకి సంబంధించిన నోటిఫికేషన్లు కూడా అవకాశం అయితే ఉంది ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి. ఇక మనకు గడిచిన అక్టోబర్లో గ్రూప్ వన్కి సంబంధించిన ఎగ్జామినేషన్, మెయిన్స్ ఎగ్జామినేషన్ అయితే అయిపోయింది. సో దానికి సంబంధించిన రిజల్ట్ మనకు జనవరి లేదా ఫిబ్రవరిలో వచ్చే అవకాశం ఉంది. సో దానికి పూర్తి కసరత్తు అయితే టీఎస్పిఎస్సి అయితే చేయడం జరుగుతుంది. అలాగే గ్రూప్ త్రీ, గ్రూప్ టూకి సంబంధించి కూడా రిజల్ట్ అయితే మనకు మార్చ్ లోపు వస్తాయని చెప్పి ఈరోజు వచ్చిన న్యూస్ ఆర్టికల్ ద్వారానైతే తెలుస్తుంది. సో పర్ఫెక్ట్ ఇచ్చిందని కాకుండా కొన్ని రోజులు ముంగట వెనుక కావచ్చు. సో వచ్చేటి మాత్రం, జరిగేటి మాత్రం ఖచ్చితంగా జరుగుతాయి. సో ఇది దీనికి సంబంధించి. అలాగే టీఎస్పిఎస్సి ఏదైతే ఇంతకుముందు కోర్టు కేసులు, ఈ కేసు ఆ కేసు అని చెప్పి ప్రతి ఒక్క నోటిఫికేషన్లో కోర్టుకు వెళ్ళడం జరుగుతుంది కాబట్టి అటువంటి కోర్టు కేసుల వల్ల ఈ ఉద్యోగ నియామకాలని ఆగిపో ఆగిపోవద్దని చెప్పి పక్కా పకడ్బందీ ప్లానింగ్ తోటి నిర్ణయాలు తీసుకుంటుంది. కొత్త టీఎస్పీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం గారు అయితే ఎవరైతే ఉన్నారో సో ఆయన దాదాపు ఒక ఐదు ఐదారు సంవత్సరాల దాకా ఉండే అవకాశం ఉన్నట్టు కూడా గౌర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. దీనికి తగ్గట్టుగానే రీసెంట్గా యూపీఎస్సీని ఈ యొక్క టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యులు అంతా కలిసి యూపీఎస్సీతో సమావేశమైనారని చెప్పి, యూపీఎస్సీ ఏ విధంగానైతే ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తుందో, వాళ్ళు ఎటువంటి నిర్ణయాలు తీసుకొని ఏ విధంగా ముందుకెళ్తుర్రో ఆ నిర్ణయాలు తీసుకోవడానికి వాళ్ళతో సమావేశం అయ్యారని కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. సో అన్ని పకడ్బందీ ప్రక్కగా ఎటువంటి జాప్యం లేకుండా మనకు నోటిఫికేషన్లు జాబ్ క్యాలెండర్ ప్రకారం రిలీజ్ అయ్యి, అలాగే రిజల్ట్ కూడా తొందర వచ్చి నియామకాలు కూడా తొందరగా జరిగితే అందరికీ సంతోషం. కాబట్టి సో రాబోయే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము నిరుద్యోగ మిత్రులకు అందరికీ మంచి సంవత్సరం కావాలని చెప్పి ఆశిస్తూ నేను మీ Raj Kumar, Student Badi YouTube channel. Thank you, all the best.